తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
Tenth class paper leakage విషయంలో నిన్న బండి సంజయ్ గారిని పద్నాలుగు రోజులు రిమాండ్ చేయడం జరిగింది. దాని గురించి తెలుసుకోవడానికి శేర్లింగంపల్లి రాష్ట్ర నాయకులు రవికుమార్ యాదవ్ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఆ, బండి సంజయ్ గారి అరెస్ట్ మీరు ఎలా చూస్తున్నారు?
బండి సంజయ్ గారి అరెస్టు ఇది కుట్రగా భావిస్తారు ప్రజలందరూ కూడా. ఎందుకంటే ఆయనకి సంబంధం లేని ఇష్యూలా పేపరు వాట్సాప్ క్లియర్గా అందరికి చెప్తా ఉన్నారు. పంపించిన వ్యక్తి తొమ్మిది నలభైకి పంపించిండు బా బయటికి. ప్రెస్ వ్యక్తి ద్వారా ఆయనకు వచ్చింది ఎప్పుడు పదకొండు ఇరవై ఐదుకి వచ్చిందని చెప్పి. వాస్తవంగా ఒక గంట ముందు ఎవరైనా స్టూడెంట్ పేపర్ తీసుకొని బయటికి వెళ్ళొచ్చు, ఆ సమయంలో వచ్చిందని చెప్పి మామూలుగా లీగల్గా నిన్న అడ్వకేట్ నేను టీవీలో అవన్నీ కూడా చూడడం జరిగింది. ఆయనని మరి పంపించిన వ్యక్తిని నాలుగు ఏ ఏ త్రీ ఏ ఫోర్గా పెట్టిర్రు. మరి ఈయనకి ఏం సంబంధం లేని వ్యక్తిగా వ్యక్తికి ఏ ఏ వన్గా పెట్టడం చాలా అన్యాయం అని చెప్పి తెలియజేస్తున్నా. దీన్ని ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఎదుగుదల చూడలేక కవిత ఇష్యూని మరి టీఎస్పిఎస్సి ఇష్యూని దారి మళ్లించడానికనే చేసిరని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు అని చెప్పి తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు శివగణేష్ ఆయన పేపర్ బయట తీసుకొచ్చారు. బండి సంజయ్తో బీజేపీ ఇతర బీజేపీ నాయకులతో కూడా ఫోటోలు ఉన్నాయని చెప్పేసి హరీష్ రావు, దాన్ని మీరేమంటారు?
హరీష్ రావు వాళ్ళందరూ చెప్తా ఉంటారు, వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళతో కూడా ఫోటోలు దిగిన సోషల్ మీడియాలో ఉన్నాయి. ఎవరైనా కానీ ఎవరైనా సెలబ్రిటీయో లేకపోతే సినిమా సినిమా హీరోనో లేకపోతే పొలిటీషియన్ వస్తే చాలామంది ఇప్పుడు పొద్దున్న లేవంగానే మేము బయటికి వెళ్తే ఎంతోమంది ఫోటోలు దిగుతారు. వాడు తప్పు చేసినంత మాత్రాన పార్టీ తప్పు చేసినట్టు ఉండదు కదా. సో ఇది కేవలం టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆడుతున్న నాటకము. హరీష్ రావు కూడా నిన్న పెద్ద పెద్ద ప్రెస్ మీట్లు పెట్టడం చెప్పడం జరిగింది. అసలు యాక్చువల్గా మొత్తం ఈ ఎస్ఎస్సి బోర్డు సిస్టమ్ అంతా కూడా వాళ్ళ కంట్రోల్ ఉంటుంది, టీఎస్పిఎస్సి బోర్డు అంతా కూడా వాళ్ళ కంట్రోల్ ఉంటుంది. ఇవాళ టీఎస్పిఎస్సి చైర్మన్ వాళ్ళ వ్యవస్థ మొత్తం వాళ్ళ కార్యకర్తలు చేసిన దానికి ఒక ముప్పై లక్షల ఎంప్లాయ్ మన విద్యార్థులు ఇవాళ ఇబ్బందులకు గురయ్యారు. అదేవిధంగా ఇవాళ పరిస్థితి ఎస్ఎస్సి పేపరు లీకేజ్ విషయంలో మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టీ మా మన తల్లిదండ్రులు కూడా చాలా అంటే పిల్లలని చ పిల్లల చదువు మీద ఎంతో కాన్సన్ట్రేట్ చేసి చదివిస్తూ ఉంటారు. ఈ పేపర్ లీకేజ్ వల్ల ఎమోషనల్గా కొంచెం బాధపడుతున్నట్టు తెలుస్తుంది.
మీరిచ్చే భరోసా ఏంటి వాళ్ళకి?
మనం ఇచ్చే భరోసా మీ అందరికి తెలుసు. ఈ ఇలాంటి సందర్భాల్లో మీ అందరికి ఒక నెల రెండు నెలల ముందనే మోడీ గారు పరీక్ష పే చర్చ అని చెప్పేసి ఒక కార్యక్రమం తీసుకుంటారు.
తీసుకో.
ఆ కార్యక్రమాన్ని ఎందుకంటే ఈ ఎమోషనల్గా స్ట్రాంగ్ ఉండాలి అని చెప్పేసి ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఈ పరీక్ష పే చర్చ అనే కార్యక్రమాన్ని తీసుకుర్రు. సో ఎమోషనల్గా మనం స్ట్రాంగ్ ఉండాలి, ఏదైనా ఏది ఏది ఉన్నా కానీ పిల్లలందరూ కూడా నేను ఒకటే చెప్తున్నా, పేరెంట్స్ కూడా ఇవన్నీ కూడా పక్కా డైవర్ట్ చేయనీకే జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా మీరు పేరెంట్స్ కూడా పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వాలా, మామూలుగా ఎమోషనల్గా స్ట్రాంగ్ చేయాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
అంటే మనం చూసినట్టయితే రెండు రోజుల్లో ఆ, నరేంద్ర మోడీ గారి పర్యటన ఉంది హైదరాబాద్లో. రాష్ట్ర అధ్యక్షులు లేకుండా ఎలా జరగబోతుంది ఈ సభ?
రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నా ఉంటే ఇంకా బాగా జరుగుతుండే, ఇప్పుడు లేడని చెప్పి ఇంకా పెద్ద ఎత్తున కార్యకర్తలు తరలి వచ్చే అవకాశం ఇంకా పెద్ద ఎత్తున ఉంది అని చెప్పి నరేంద్ర మోడీ గారు వస్తున్నారని కొన్ని ఇనాగ్రేషన్ రైల్వే రైల్వే ఇనాగ్రేషన్స్కి ఇంకా మిగతా ఎలక్ట్రిక్ రైల్వే ఇనాగ్రేషన్స్ ఇంకా తెలంగాణ రాష్ట్రానికి చాలా మటుకు ఎన్నో వేల కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమానికి వస్తుండు. సో ఇది పార్టీ కార్యక్రమం కాకుండా కానీ పెద్ద ఎత్తున పార్టీ వర్కర్స్ అందరూ కూడా తరలి వచ్చే అవకాశం ఉంది.
బండి సంజయ్ గారిని సభకు రాకూడదనే ఈ ప్రభుత్వం ఇలా చేసిందంటారా మీరు?
అంటే వాస్తవంగా అట్లే కనబడుతుంది. వాళ్ళ కవిత ఇష్యూ కానీ, టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ విషయం కానీ, ఇలా నరేంద్ర మోడీ గారు వస్తున్నారని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఎదుగుదలని ఓర్వలేక ఇవన్నీ కూడా కుట్ర పంతుర్రు అని చెప్పి ఏదేమైనా కానీ మీ అందరికి తెలుసు, నేను పాదయాత్ర కూడా స్టార్ట్ చేసిన మొన్న గడప గడపకు గడప గడపకు భారతీయ జనతా పార్టీ అనే కార్యక్రమం మేము తీసుకున్నాం. ప్రతి దగ్గరికి వెళ్తే ప్రజలు మార్పు కోరుకుంటారు ఇలా. ఎందుకంటే తొమ్మిది సంవత్సరాల పాలనలో ఎవరు కూడా సంతోషంగా లేరు. హైదరాబాద్ సిటీలోనే కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ వీళ్ళు చేసినటువంటి వాగ్దానాల వల్ల అసలు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. వీళ్ళు కుటుంబ పాలనలో వీళ్ళు కేవలం వాళ్ళ కుటుంబం తప్ప ఎవరికి ఏమీ, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ కుటుంబానికే తప్ప వేరే వాళ్ళకి జరిగింది ఏమీ లేదు. సో తప్పకుండా ప్రజలు మార్పు కోరుకుంటారు. దీనివల్ల మరి రేపు రాబోయే ఇంకా ఐదారు నెలల ఎలక్షన్స్ ఉన్నాయి, తప్పకుండా భారతీయ జనతా పార్టీ జెండా కాయ కషాయ జెండా ఎగరేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.